జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా కాటారం మండల కేంద్రంలో రోడ్డు భద్రతపై పోలీసులు అవగాహన కల్పించారు. కాటారం ఎస్ఐ అభినవ్ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది ర్యాలీ చేపట్టగా కాటారం డీఎస్పీ పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. డీఎస్పీతో పాటు కాటారం సీఐ ఈ కార్యక్రమంలో ఉన్నారు. రోడ్డు భద్రత మాసోత్సవాలలో భాగంగా పోలీస్ స్టేషన్ నుండి అంబేద్కర్ కూడలి వరకు ఆటో డ్రైవర్లతో ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. చట్టాలు, ట్రాఫిక్ రూల్స్ గురించి తెలియజేసి నిబంధన పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే రహదారి భద్రతా నియమాలను పాటించాలని సూచించారు. తాగి వాహనాలు నడిపించినట్లయితే చర్యలు తీసుకుంటామని అన్నారు. పరిమితికి మించి వాహనాల్లో ప్రయాణికులు తరలించవద్దని సూచించారు. రోడ్డు భద్రతతో పాటు ట్రాఫిక్ నియమాల గురించి తెలుసుకోవాలన్నారు. రోడ్డుపైకి వచ్చే సమయంలో సరైన ధృవీకరణ పత్రాలతో పాటు ఇన్సూరెన్స్ను తప్పకుండా చేయించుకోవాలని సూచించారు. ఆటోలో అనుమతి మేరకే ప్రయాణికులను తరలించాలని నిబంధనలు ఉల్లంఘించి ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులను తరలిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. మద్యం సేవించి వాహనాలు నడిపినట్లయితే కేసులు తప్పవని అన్నారు. డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్సులు పొంది ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో S I Abhinav, probationary S I Hemalatha, auto డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.